హాయ్ అండి, నేనైతే పచ్చిమిరపకాయలతో చట్నీ చేస్తున్నా. ఈ చట్నీ దేంట్లోకంటే నెల్లూరు పొంగనాలకి చాలా ఇష్టం నాకు కూడా. నెల్లూరు పొంగనాలన్నీ మా పిల్లలకి కానీ నాకు కానీ. అందుకని ఇలా అన్నీ ఉడకబెట్టుకొని ఇలా బాగా అన్నీ ఉడకబెట్టి దీన్ని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్నా. కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా దీన్ని పేస్ట్ లాగా వేసుకుంటానండి. మా పిల్లలు కొంచెం పలుకున్నా కూడా తినరు సరిగా, అందుకనేది మెత్తగా వేసుకుంటాను. తర్వాత కొంచెం నూనె వేసి గోళంలో నేనైతే నెల్లూరు పొంగనాలకు ప్రిపేర్ చేస్తున్నానండి. పొద్దున్నే టిఫిన్కు చాలా బాగుంటాయి. ఇట్లా ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పచ్చిమిర్చి ఉల్లిపాయలు మన ఇష్టం, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఎక్కువ వేసుకుంటాను, బాగుంటాయి కాబట్టి. అది మీ ఇష్టం, మీకు ఎన్నైనా వేసుకోవచ్చు. కానీ కొన్ని ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, తక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. తగినంత సాల్ట్ వేసి దాన్ని నీట్గా ఇలా కలిపెట్టుకోవాలి. ఎప్పుడన్నా ఎవరన్నా ట్రై చేశారా ఇలాంటివి? దోసపిండితోనే కాబట్టి ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చు, ఇలాంటివి బాగుంటాయి కాబట్టి. నెల్లూరు బోండాలంటే అందరికీ తెలిసినట్టే, నాకు తెలిసి అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. కానీ తెలిసినా కూడా మనం చేసుకునే దాన్ని విధానం బట్టి టేస్ట్ వస్తాయండి. కొందరు గోధుమ పిండి వేస్తారు, నానా రకాలు వేస్తారు, కానీ అలా ఏం అనిపించవు, టేస్ట్గా ఉండవు. ఓన్లీ దోస పిండితో అయితేనా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. కొందరు పిండి తక్కువ ఉందని గోధుమ పిండి కలుపుతారంట, అలా ఉంటే గట్టిగా ఉంటాయి. నెక్స్ట్ టైం పొంగనాలు చేస్తామన్నా కూడా అమ్మ వద్దు పొంగనాలు అయ్యేం బాగుంటాయి అంటారు పిల్లలు. అట్లా చేయకుండా ఓన్లీ దోశ పిండితోనే ఇలా ట్రై చేయండి. నేనైతే కొత్తిమీర ఇట్లాంటివన్నీ వేయనండి, కరివేపాకు అందుకు. ఎందుకంటే మా పిల్లలు అవి తిన్నప్పుడు వచ్చేయినా ఏందమ్మా ఇవన్నీ ఏరుకొని మేము ఎప్పుడు తినాలంటారు. అందుకే ఏం వేయను, ఓన్లీ చిన్న చిన్న ఎర్రగడ్డల ముక్కలు, ఓన్లీ పచ్చిమిర్చిని వేస్తాను. బాగుంటాయి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
మనం ఆయిల్లో ముంచి వేస్తున్నాం కాబట్టి ఇట్లా పేపర్ మీద వేసుకున్నాం అనుకో, ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. పిల్లలు తినేదానికి కూడా బాగా ఇష్టపడతారు. గంటెతో దానికన్నా మనం చేత్తో వేస్తే చాలా నీట్గా వస్తుంది. కానీ నేను చేత్తో ఎందుకు లేని గరిటెతో వేస్తున్నా. కానీ షేప్ అనేది చేతితో అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి చేసేవాళ్ళు చేత్తో కూడా ట్రై చేయండి. నేనైతే గరిటెతో వేసుకున్నాను. ఆ చట్నీకి ఈ పునుగులకు, దీంట్లో పేరు పునుగులు కూడా అంటారు, కాంబినేషన్ బాగుంటుంది. అంటే పచ్చిమిరపకాయలతోనే కాదు, ఎర్ర చట్నీ, ఏది పప్పుల చట్నీ ఏదైనా కానీ ఈ నెల్లూరు పొంగనాలకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. ఏ చట్నీ చేసుకోలేనప్పుడు మనం దాంట్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి.